హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారండి? ఈ వ్లాగ్ వచ్చేసి ఉగాది రోజు వీడియో అండి. ఉగాది రోజు తీసినటువంటి క్లిప్స్ అన్ని వీడియోలో యాడ్ చేశాను. ఇంకా అసలు యాక్చువల్గా అయితే ఇంకా చాలా క్లిప్స్ కవర్ చేద్దాం అనుకున్నా, కానీ కెమెరామన్ అంటే నా కొడుకు సరిగ్గా తీయలేదు, అన్నీ కొంచెం బ్లర్రీగా అసలు బాగా రాలేదు. సో కొన్ని మంచి మంచి వచ్చిన వీడియో క్లిప్స్ మాత్రమే ఇందులో యాడ్ చేశాను, చూడండి. ముందుగా అందరికీ బిలేటెడ్ విశ్వవసునామ శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరికీ అంతా మంచి జరగాలని, అన్నీ మీరు అనుకున్నట్టు జరగాలని, అంతా శుభమే జరగాలని కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే మేము ఎర్లీ మార్నింగ్ లేచి మా మమ్మీ పని చేసింది, అన్ని పనులు మా మమ్మీ చేసింది, ఊడవడం, చల్లడం. నేను ఒక పొద్దున్నే లేచి ముగ్గేసి ఇంకా అదేంది చపాతీలు, పూరీలు, భక్షాలు అయితే చేసిన. ఇంకా మా చెల్లె ఇద్దరు చిన్న పిల్లలే కాబట్టి ఆమెకు పాపం ఏం పని చేద్దామన్నా వీలు కాలేదు, చేయలేకపోయింది కూడా. అండ్ మేము కూడా చేయాలని కూడా అనుకోలేదు, ఎందుకంటే ఇద్దరు చిన్న పిల్లలతోటి ఆమెకు చాలా కష్టమవుతుంది. నేనైతే కొంచెం హెల్ప్ చేశాను. ఒకప్పుడైతే అసలు కొంచెం పని కూడా చేయకపోతుండేనే. ఇక నాకు కొంచెం పిల్లలు పెద్దోళ్ళు అయ్యి నాకు కూడా కొంచెం మెచ్యూరిటీ వచ్చిన కొద్దీ ఓ ఇంట్లో పనులన్నీ చేయాలని తెలుస్తుంది. సో ఇప్పుడు మా మమ్మీకి హెల్ప్ చేసిన. మా మమ్మీ ఇప్పటికి కూడా చెయ్యమని అడగది, నేనే చేస్తాను. ఇంకా ఆ రోజైతే ఎర్లీ మార్నింగ్ లేచి పనులన్నీ కంప్లీట్ చేసుకొని, పిల్లలు కదా, నాకిద్దరు చెల్లెకిద్దరు, మొత్తం నలుగురు పిల్లలకు స్నానాలు ఇవన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా ఉగాది పచ్చడి అయితే నిమ్మలంగా చేసుకుందామని ఇంకా అందరం కూర్చొని పచ్చడి చేయడం అయితే స్టార్ట్ చేసినాం. మా డాడీ ఆరోగ్యం మంచిగా ఉండి డాడీ మంచిగా ఉన్నప్పుడు మా డాడీ చేసేటోడు. ఎవ్రీ ఇయర్ మా డాడీ వచ్చే వరకు వెయిట్ చేసి వచ్చిన తర్వాత ఆయన్ని చేసినాకనే ఇంకా ఉగాది పచ్చడి మేము అందరం తాగేటోళ్ళం. ఇప్పుడైతే మా మమ్మీ చేస్తుంది. ఇంకా ఈరోజైతే మా మమ్మీ కొత్త కుండ తీసుకొచ్చింది మార్నింగ్ వెళ్ళి. ఆ కుండకైతే ఒక 100 రూపీస్ దాకా పడిందంట. కానీ మా అక్కడ చూసినప్పుడు బాగానే ఉండే, కానీ ఇంటికి వచ్చిన తర్వాత వాటర్ పోసి చూసే వరకు కొంచెం వాటర్ లీకేజ్ అయితే అవుతుంది. ఇక తెచ్చినది మళ్ళీ మనం అయితే వాపస్ ఇవ్వలేము కదా. సో ఏం కాదు కానీ మమ్మీ ఇప్పుడు మందం అయితే వేసుకుందామంటే ఇక స్టార్ట్ చేసింది పచ్చడి అయితే. మంచిగా కుండనంతా వాష్ చేసి బొట్లు పెట్టి కంకణాలు కట్టి చింతపండు, బెల్లము వేసి మంచిగా పిసికి ఆ తర్వాత వేప పువ్వు, మామిడి ముక్కలు అయితే వేసి పచ్చడి అయితే వేసింది. ఇంకా మేమైతే ఉప్పు కారం ఇలాంటివి అయితే ఎప్పుడు వేసుకోలేదు. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, మా సైడ్ అయితే ఎవరు వేసుకుంటారో ఏమో తెలియదు. మేమైతే మా మమ్మీ మా ఫ్యామిలీని అయితే ఎప్పుడు మమ్మీ అయినా మా డాడీ అయినా ఎప్పుడు వేయపోయేది. మేము పచ్చడి ఇవి మాత్రమే వేసుకుంటాం. ఏంటంటే బెల్లము, చింతపండు, ఇంకా వాటరు, వేప పువ్వు, ఇంకా మామిడి ముక్కలు, ఇవి మాత్రమే వేసుకొని చేసుకుంటాం. చాలా బాగుంటుంది. ఇంక ఈసారి అయితే పచ్చడి మొత్తం ఖతం అయిపోయింది, అందరం తాగినాం చాలా బాగుందని. ఇంకా పచ్చడి చేసుడు అయిపోయిన తర్వాత ఇక మా ఆయన కూడా మామిడి తోట దగ్గర నుంచి వచ్చిండు. వచ్చిన తర్వాత ఇక స్నానం గిట్లా చేసుడు అయిపోయిన తర్వాత అందరం కలిసే తిందామని ఇంకా మా ఆయన వచ్చే వరకు వెయిట్ చేసి వచ్చిన తర్వాత ఇంకా పచ్చడి అయితే మా మమ్మీ దేవుని దగ్గర పెట్టి మాకైతే గ్లాసులలో పోసి ఇచ్చింది.
ఇంకా తాగుతున్నాం చూడండి. మా ఆయనకి ఇస్తా అంటే ఊకే వీడియోనేనా అంటాడు, అందుకని అంతగానం నవ్విన. బాగుంది పచ్చడి అయితే. ఇంకా మా ఆయన కోసిన తర్వాత ఆకులు తీసుకొచ్చిండు, మోతకాకులు ఉంటాయి కదా అవి తీసుకొచ్చిండు. వాటిలలోనైతే భక్షాలు పెట్టి అందరికి ఇచ్చిన. ఇంకా ఆ తర్వాత మా మమ్మీ చేసిన వంటలన్నీ మంచిగా మా చెల్లె నేను కూర్చొని ఆస్వాదిస్తూ హ్యాపీగా తిన్నాము. ఎప్పుడు ఏ ఫెస్టివల్ అయినా మా ఇంట్లోనైతే ఇది లేదు అనేటట్టు ఉండదు, అన్ని రకాలు చేస్తుంది మా మమ్మీ. ఇంకా కొన్ని ఊర్ల సైడ్ అయితే ఉగాది రోజు నాన్ వెజ్ అయితే వండుకోరైతే, మా సైడ్ అయితే మేము చిన్నప్పటి నుంచి వెళ్ళి మా సైడ్ నేను చూస్తున్నప్పటి నుంచి వెళ్ళి మేము ఉగాది రోజు నాన్ వెజ్ వండుకుంటాం. ఈరోజు అయితే మా మమ్మీ చికెన్, మటను, బోటి, తలకాయ, ఇంకా పూరీలు, చపాతీలు ఇవి అయితే చేసింది. ఫైనల్గా మేమైతే మంచిగా కూర్చొని తిన్నాము. ఈ విధంగానైతే మా ఉగాది పండుగ అయిపోయిందండి. మీరు ఎలా చేసుకున్నారో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you అండి. Thank you for watching my video. Thank you so much.